హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఈరోజు ఈ వీడియోలో మనం పాలకూర ఉల్లికారం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా 2 కట్టల పాలకూర తీసుకొని ఈ విధంగా నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. మనం ఏ ఆకుకూరనైనా ముందే కడిగేసుకుని తర్వాత కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత కడిగితే అందులో న్యూట్రియంట్స్ వాల్యూస్ అన్నీ పోతాయి కాబట్టి ముందుగానే ఒకసారి కడిగేసేసుకొని తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. దీన్ని మొత్తాన్ని మనం పేస్ట్ చేసుకోవాలండి. అలాగే ఒక 4 ఎండుమిర్చి కూడా వేసేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ పేస్ట్ వల్లే మనకు కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీకు సరిపడా చూసి వేసుకోండి. ఈ కూరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఈ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కొంచెం చిటపటలాడాలి. ఇలా కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకుందాము. ఈ పేస్ట్ వల్లనే మనకు గ్రేవీ చాలా టేస్టీగా వస్తుంది. ఆయిల్లో ఈ గ్రేవీ మొత్తం కొద్దిసేపు దీని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదండి, అది మొత్తం వేసేసుకోండి. వేసిన తర్వాత ఇలా స్లోగా కలిపేసుకోండి. మొత్తం ఆ పేస్ట్ మొత్తం మనకు ఆకుకు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత అలాగే మూత పెట్టేసేయండి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకు పాలకూరలో ఉండే వాటర్తోనే మనకు గ్రేవీ మొత్తం ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసేసి ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు అలా కుక్ చేయండి. చూడండి, ఒక 7 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకు ఆల్మోస్ట్ ఆకుకూర బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపు వేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత కారం పొడి వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. తర్వాత అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. ఈ పౌడర్స్ అన్నీ వేసిన తర్వాత కూరలో మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ పొడులు కొంచెం మనకు ఫ్రై అవ్వాలంటే ఒక 5 నిమిషాల పాటు ఇలా మనం వదిలేస్తే ఇంక మనకు పొడులు కూడా చక్కగా ఉడికిపోతాయి. చూడండి, నీట్గా కర్రీ మనకు ప్రిపేర్ అయిపోయింది.
అంతేనండి, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మన పాలకూర ఉల్లి ఇగురు అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.